5 లక్షల రూపాయలు గరిష్ట వ్యయం ఉన్నదాన్ని 25 లక్షల రూపాయలకు పెంచి డిజిటల్ గా ఇట్లాంటి హెల్త్ కార్డ్స్ ఇవ్వడము అనేటువంటిది చాలా గొప్ప విషయం అని చెప్పి సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ఈ రోజు కొంతమందికి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒక వారం రోజులలో అందరికీ కూడా పేద ప్రజలకు ఇళ్లకే వాలంటీర్ ద్వారా ఈ ఆరోగ్యశ్రీ కార్డులు మీకు చెందుతాయి. ఇందులో పూర్తిగా మీ ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ ఉంటుంది కాబట్టి దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. నీలకంఠరావుపేటకు సంబంధించిన ఖదీర్ ఖాన్, ఖాదర్ ఖాన్,
పఠాన్ ఖాదర్ ఖాన్,
వెంకటరమణ,
వెంకటరమణ, వెంకటరమణ,
చాంద్ బాషా,
చాంద్ బాషా,
నువ్వేనా వెంకటరమణ? వెంకటరమణ వెంకటరమణ అనండి. లేదు, మద్యం వెంకటరమణ, మధ్య వెంకటరమణ ఎవరమ్మా? షాన్ బాషా,
చాంద్ బాషా,
జాఫర్ బేగ్,
జాఫర్ బేగ్,
రసం సుబ్బారెడ్డి,
రసం సుబ్బారెడ్డి,
మునగల వెంకటరామరెడ్డి అన్న,
మునగల వెంకట్రామరెడ్డి,
సుబ్బారెడ్డి అన్న, వెంకటరామరెడ్డి అన్న, రాజా గోలవాలి రాజా, నాగరాజా, రాజానా, నాగరాజా, దద్దుల నాగరాజా, పుల్లగూర గణేష్ కుమార్,
నాగరాజ, పుల్లగూర గణేష్ కుమార్.
జాఫర్ అన్న, ఏం పేరు? గణేష్ కుమార్. మళ్ళీ ఇచ్చేసి.
ఓకే.